Hi friends, welcome to my channel SUNITA DHARUR. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి, శనివారం వచ్చిందంటే లార్డ్ వెంకటేశ్వర స్వామి మనం ఎలా గుర్తుపెట్టుకుంటామో లార్డ్లో మన శైలజ గారిని కూడా అలానే గుర్తుపెట్టుకోవాలా. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను మంచి మంచి మ్యానుఫ్యాక్చరర్ అండ్ ఫ్యాక్టరీలను surat నుంచే నా వీడియోలు ఉంటాయి. అలాంటి వాళ్ళని మీ చెంతకు తీసుకొని వస్తున్నా, మర్చిపోవద్దండి దయచేసి. మీ అందరు చెప్తున్నా, మీరు చూసింది చూసినట్టు వస్తుంది. మీరు దీంట్లో ఎలా పెట్టుకోవాలి, ఏం కథ, ఐడియా ఇంప్రూవ్మెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ మీకు ఇస్తారు. స్టార్టింగ్ బిజినెస్ స్టార్టప్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ షాపులు ఉన్న వాళ్ళు ఎటువంటి ప్రాబ్లం పడతలేరు, కానీ స్టార్టప్ స్టార్టింగ్ చేసిన వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఎంత రేటు పెట్టుకోవాలి, ఏం కథ అనేది దాని మీద ప్రాపర్ గైడ్ లైన్స్ అనేది మీకు రావట్లేదు. ఒక్కసారి మళ్ళీ మళ్ళీ రిపీట్గా మీరు లక్ష రూపాయలు కొనుక్కునాలని అనుకుంటే ఒక్క మూడు లేక నాలుగు మ్యానుఫ్యాక్చరర్లో పెట్టండి. నా వీడియో ఛానల్ చూస్తూనే ఉంటారు ఆల్రెడీ, మీ అందరికీ సుపరిచయం SUNITA DHARUR YouTube channel అంటేనే మీ అందరికీ. శనివారం లాట్లలో మనకి శైలజ గారు అంటే ఇంకా మీరు లాట్లు ఇంక ఎన్ని లక్షలు కొంటారో మనందరికీ తెలిసే తెలిసి చాలామంది రెగ్యులర్ ఉండే ఉన్నారు. అసలుకి వాళ్ళు పది ఇరవై వేలు పెట్టి కొన్నోళ్ళు ఈరోజు కొన్ని లక్షలు పెట్టి అమ్ముకుంటున్నారు. దాని పట్టు చీరలకు ఫ్యాన్సీ మోడల్కు పెట్టింది పేరు మనకు శైలజ గారు. One of the best person మన తెలుగు వాళ్ళకి హెల్పింగ్ చేయడంలో కూడా. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా చాలామందికి SUNITA DHARUR YouTube channel ఎక్కడిది అని అనుకుంటున్నారు. surat నుంచే నా యూట్యూబ్ ఛానల్, పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చర్, అది కూడా మన తెలుగు వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రూపాయి నా రూపాయి, నేను మీ రూపాయి మాత్రం నష్టపోలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసేద్దామా, పట్టాపట్ మాట్లాడదామా ఏం డిజైన్స్ తీసుకొచ్చిందో. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్ అసలుకి. ఇంకా చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అసలు, నిజంగా చాలా బాగుంది డ్రెస్ మాత్రం ఈసారి ఈరోజు వేసుకునేది. బట్ ఇంకా మీరు శారీ చూపిస్తే డ్రెస్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ మన వాళ్ళకి ఈసారి ఏం కలెక్షన్లు పట్టుకొచ్చిండ్రు?
మన వారికి ఈసారికి వచ్చేసి ఆ పోయినసారి లాట్లలో చూపించాం. అసలుకి చాలా అంటే చాలా మంది తీసుకున్నారు. శారీస్ అయితే సరిపోలేదు పోయినసారికి, సారీ చెప్తున్నాను అందరికి, ప్రతి ఒక్కరికి.
ఓకే
ఎందుకంటే ఆ పోయినసారి వచ్చేసి లాట్లలో పెట్టాం కనుక చాలా మంది లాట్లలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అదే రకంగా ఈసారి కూడా లాట్లలో మీ ముందుకు తీసుకొచ్చాము. ఈసారికి చాలా అంటే చాలా స్టాక్ ఉంది. సో ఎవరెవరికైతే కావాలో చాలా మంది బుక్ చేసుకోండి. సో నేనైతే హామీ ఇస్తున్నాను, పోయినసారితో ఈసారి కాదు.
ఓకే
సో చాలా అంటే చాలా స్టాక్ ఉంది, ఫుల్ గా మీరు తీసుకోవచ్చు.
ఓకే
సో లాట్లలో ఉంది. త్రీ నైన్టీ నైన్ నుంచి మీకు లాట్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. పట్టులో కావాలా లాట్ ఉంది మీకు, ఫ్యాన్సీలో కావాలా అన్నిట్లలో కూడా ఉంది, మిక్స్ లాట్లో కూడా తీసుకోవచ్చు. సో ఎలా అంటే అలా తీసుకోవచ్చు. లాట్ గురించి పూర్తి కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను వీడియోలో. అండ్ మీరు కావాలంటే ఇన్ఫర్మేషన్ వీడియో మీద నంబర్కి కాల్ చేయండి, కంప్లీట్ నేను డీటెయిల్గానే చెప్తాను.
Okay.
So first of all వచ్చేసి స్టార్టింగ్ నేను కొంచెం మాట్లాడతానండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన భవానీ ఫ్యాషన్ అంటేనే కంప్లీట్ మీకు గుర్తుకొచ్చేది సూరత్. సూరత్ అనే SUNITA DHARUR YouTube channel అంటేనే మీకు గుర్తుకొచ్చేది సూరత్ అండి.
ఏ surat.
ప్రతి వీడియోలో అక్క చెప్తూనే ఉంటారు సూరత్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీయే అక్క చేస్తారు, సూరత్ నుంచే చేస్తారు, ఏ ఊరు నుంచి కూడా చేయరు. అండ్ సూరత్లో ఉన్న తెలుగు కంపెనీసే చేస్తారండి. ప్రతి ఒక్కరు కాల్ చేస్తారు, ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి దయచేసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చూస్తేనే ఎక్కడ ఏ షాపు ఏంటి ఏం చూపిస్తున్నారు ఎంత రేట్ ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీకు వీడియోలోనే ఉంటాయి. అసలు ఎట్లా ఆర్డర్ పెట్టాలి ఏంటి అని చెప్పేసి చాలా మంది కాల్ చేస్తున్నారండి. ఎన్ని కాల్స్ అంటే మీకు కూడా తెలుసు, మన భవానీ ఫ్యాషన్ స్పెషల్ ఎంత వ్యూస్ వస్తాయో కూడా మీకు తెలుసు. అండ్ వ్యూస్ చూస్తూనే ఉంటారు కదా మీరు, చాలా వ్యూస్ వస్తే చాలా మంది కాల్ చేసి ఆర్డర్ ఎట్లా పెట్టాలి మేడం, ఆర్డర్ ఎట్లా చేయాలి, మీ షాప్ ఎక్కడ ఉంది ఏంటి, అసలు ఇది రియల్ ఆ ఫేకా మేడం, ఇంత తక్కువ ప్రైస్ ఎట్లా మేడం, అసలుకి అసలు పాసిబుల్ ఎట్లా అండి, మా దగ్గర మూడు వేల రూపాయల చీర మీ దగ్గర ఐదు వందల యాభై ఎట్లా మేడం, అసలు ఏంటి నిజమా ఫ్రాడ్ అని అడుగుతున్నారు.
<laughs>
ఫ్రాడ్ ఏం కాదండి, మీ దగ్గర రీటైల్ గా మూడు వేల రూపాయలు దొరికే చీర మా దగ్గర ఒక ఎనిమిది వందలు ఏడు వందలు ఆ ప్రైస్ లో ఉంటది. ఎందుకంటే హోల్సేల్ గా మేము ఇస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ గా ఇస్తాం, ఇక్కడ మేము తయారు చేపిస్తాం కనుక మీకు ఆ ప్రైస్ కు దొరుకుతుంది.
హా.
కంప్లీట్ హోల్సేల్ కాబట్టి బిజినెస్ చేసే వాళ్ళే మాత్రమే కాల్ చేయాలండి, ఇది గుర్తు పెట్టుకోండి. బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి, సింగిల్ పీస్ కోసం దయచేసి కాల్ చేయొద్దండి. ఎన్నిసార్లు మా తల పోయేలా ముత్తుకొని చెప్తున్నా కూడా మీరు మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. చాలా మంది సింగిల్ పీస్ కోసం కాల్ చేస్తున్నారు, దయచేసి చేయకండి. ఓన్లీ బిజినెస్ పర్పసే. బిజినెస్ వచ్చేసి మీరు పదివేలలో కూడా హ్యాపీగా స్టార్ట్ చేయొచ్చు. మేము అనేది స్టార్ట్ చేయిస్తాం మీకు పదివేలలో కూడా మీరు అనేది బ్రహ్మాండంగా బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అన్ని రకాల కలెక్షన్స్ కలిపి కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే.
సూరత్ లో ఉంది. సూరత్ లో ఎక్కడ ఏంటి అడ్రస్ కూడా ఉంటుంది నీట్ గా, Rituraj Awadh market near by Puna Patiya అంత అడ్రస్ కూడా ఉంటది. ఎనీ డౌట్ మీకున్నా కూడా వీడియో మీద నంబర్స్ కూడా అవుతుంది, ఆ నంబర్ కి మీరు కాల్ చేయండి. తెలుగు వాళ్ళమే, తెలుగులోనే మాట్లాడతాం. అండ్ మీకు ఎట్లా తెలుగు వస్తుందని కూడా అంటున్నారు. మేము వచ్చేసి ఇక్కడ ఇక్కడ వాళ్ళమే, కాకపోతే సారీ ఇక్కడ ఉంటున్నాము, అక్కడ వాళ్ళమే అండి, వరంగల్కి సంబంధించి వాళ్ళమేమో, తెలుగు వాళ్ళమే అండి. తెలుగు వాళ్ళకి తెలుగు ఎలా రాకుంటుంటుందని చెప్పండి. మీకు ఎట్లా తెలుగు వస్తుందండి? సూరత్ అని చెప్తున్నారు అంటున్నారు. సూరత్లో చాలా మంది మన తెలుగు వాళ్ళు ఉన్నారండి, చాలా మంది ఇక్కడ వచ్చి స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. అక్కడి వాళ్ళమే అండి, అక్కడ పుట్టి పెరిగిందే. కాకపోతే వ్యాపారం నిమిత్తం ఇక్కడికి వచ్చి మేము స్థిరపడ్డ వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళం ఉన్నామండి, అర్థం చేసుకోండి.
సెటిల్ అయిపోయినారు.
అండ్ వచ్చేసి కంప్లీట్ డీటెయిల్స్ ఎన్ని మీకు కావాలన్నా కూడా మీరు వచ్చేసి కాల్ చేయండి. కాల్ చేసి మెసేజ్ పెట్టి వదిలిపెడుతున్నారు. Hi hello pics send me pics send me, వంద వెయ్యి మెసేజెస్ అసలు పైకి వెళ్ళిపోతాయి కిందికి వెళ్ళిపోతాయి, కన్ఫ్యూజ్ అవుతుంది ఆ మెసేజెస్తో, మాకు తలపోట్లు వేస్తుంది, అన్ని మెసేజ్లు చేస్తున్నారండి. దయచేసి ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి. మీకు శారీస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయండి.
ఎట్లా ఆర్డర్ పెట్టాలి ఏంటి మేడం అని ఇన్ఫర్మేషన్ అంటే కాల్ చేయండి, మేము చెప్తాము.
ఆహా! ఓకే.
మినిమం ఆర్డర్ పదివేలు అండి.
ఓకే.
పదివేల నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.
అండ్ ఇంకా కొంతమంది మేధావులు అయితే ఇట్లా అడుగుతున్నారు, మేడం మీరు గుంటూరులో ఇక్కడ ఎక్కడ వేస్తారో చెప్పండి, మేము అక్కడే వెళ్ళి కొనుక్కుంటాం అంటున్నారు.
హ్మ్.
అలా ఎలా కొనుక్కుంటారండి? నేను మేము ఎంతో వందల మందికి వేస్తాము, మేము ఎవరికైతే హోల్సేల్గా వేస్తామో వాళ్ళు మీకు ఇప్పుడు వాళ్ళకు వెయ్యి రూపాయలకి ఇచ్చిన శారీ వాళ్ళు మీకు పదిహేను వందలకి ఇస్తారు, రెండు వేలకి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో మీరు అంతకు తీసుకుని ఎంత అమ్ముతారండి మీరే చెప్పండి. వాళ్ళు ఎందుకు మేము ఇచ్చిన ప్రైస్కు వాళ్ళు మీకు ఇస్తారు? ఇదంతా ఒక న్యూసెన్స్, ఒక గొడవలా అవుతుంది. మీరు డైరెక్ట్ మీరు టైఅప్ మాతో తీసుకోండి కదా, వాళ్ళు మా దగ్గర తీసుకొని రీటైల్గా సేల్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీరు మా దగ్గర తీసుకోండి కదా అండి.
హ్మ్. ఆ!
ఇదంతా మీరు వాళ్ళ దగ్గర తీసుకోవడం, వాళ్ళు వీళ్ళ అదంతా ఎందుకు? డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి కదా.
surat అంటే భయపడడం అనేది మన వాళ్ళకు ఎందుకు భయమొస్తుంది అనేది.
surat అంటే ఒకప్పుడు మోసం అయి ఉండొచ్చు, ఒకప్పుడు అయింది అయిపోయింది. ఇప్పుడు మీరు వచ్చారు, మీరు ఇంత మంచిగా మీరు కనబడి వీడియోస్ చేస్తున్నారు, నేనున్నానని ధైర్యం చెప్తున్నారు. ఇంతమంది కొన్ని వేల మంది కొనుక్కుంటున్నారు, ఎంతమంది కొనుక్కున్న వాళ్ళు కామెంట్ కూడా పెడుతున్నారు. ఇంకేంటండి మీకు భయం అసలుకి? చాలా మంది అక్క కాల్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ మొత్తం అడుగుతున్నారు.
<laughs>
మీరు లేడీస్ అండి, మేము లేడీసే కదా అందుకే ఇంత ధైర్యంగా అడుగుతున్నామని ఒక హాఫ్ అన్ అవర్ సేపు మాట్లాడుతున్నారు. మేము బిజినెస్ స్టార్ట్ చేస్తాము అన్నీ అడుగుతున్నారు, మాకు ఇంత పెట్టుబడి అది ఇది అని మొత్తం వాళ్ళకు మంచి గైడెన్స్ ఇస్తున్నాము.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
సరే త్రీ డేస్ తర్వాత కాల్ చేస్తామని తర్వాత మేము కాల్ చేసినా కూడా రిప్లై లేదు మళ్ళీ.
మనం లాభాలు పడాలి అంటే కొంచెం దూరమైనా మనం మంచివి తీస్తున్నాం అనేది వాళ్ళు తీసుకుంటే కదా తెలిసేది.
అదే ఈ వందల సంఖ్యలో కాల్స్ రావడం వల్ల వీళ్ళతో మాట్లాడే సమయంలో తీసుకునే వాళ్ళకు పాపం మేము టైం కేటాయించక వాళ్ళు మాతోని మేడం మేము తీసుకుంటామండి, మనీ రెడీ పెట్టుకుంటాం, మీరెందుకు రిప్లై ఇవ్వడం లేదండి అని చెప్పి వేరే దగ్గర కొని మోసపోయాం. ఇలా మాకు కాల్స్ వస్తుంటే మేము ఏం చేయాలో అర్థం కావడం లేదు.
మంచివి ఇప్పుడు మనం మంచివి చేస్తుంటే వాళ్ళు ఎందుకు ట్రస్ట్ చేస్తలేరు అనేది చాలామంది ట్రస్ట్ చేస్తున్నారు. కొంతమంది మాత్రమే దాంట్లో మళ్ళీ అందరిని అననీకి లేదు అసలుకి.
అదే చెప్తున్నాను, మీరు ఎవరైతే తీసుకోవాలని అనుకుంటారో మా ఒక వీడియో చూసి కొనకండి. గత మూడు సంవత్సరాల నుంచి మీరు వీడియోస్ చూడండి, మావి వీడియోస్ చూసి మీకు ఒక అవగాహన వచ్చి కొంటామన్నప్పుడే మీరు దయచేసి మాకు కాల్ చేయండి.
హ్మ్.
దయచేసి డిస్టర్బెన్స్ మమ్మల్ని చేయకండి. కాల్ ఫ్రాడ్ చేసే వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేస్తారు.
ట్రస్ట్ చేస్తారు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! నేను చూసినా అసలుకి ఎంతమంది అంటే అంతమంది మంచిగా సహాయం చేసేటోళ్ళకు చూసింది చూసినట్టు మీరు పంపిస్తారు వీడియో కాల్‌లో. టైం స్పెండ్ చేసి ఒక అర్ధ గంట గాని, గంట గాని తీసుకొని చెప్ ఆ!
బిజినెస్ టిప్స్ కూడా చెప్తాం, ఏంటి ఎలా భయపడే వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది.
అలాంటి వాళ్ళని వదిలేసి చాలామంది ఫోటో పిక్స్ పంపించిన టక్ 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 అని తీసేసుకుంటారు. తర్వాత ఇంటికొచ్చిన తర్వాత అప్ అవి ఉండేటివి ఉన్నాయో, లేవో, ఏమో అసలు ఆలోచించను కూడా ఆలోచించరు.
అదే అండి, వీడియో కాల్లో దయచేసి సెలెక్షన్ చేసుకోండి, ఫోటోలో నమ్మకండి అని మేము చెప్తున్నాము. దయచేసి బిజినెస్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. అండ్ ఫటాఫట్ కలెక్షన్ అంతా చూపించేద్దాం, చాలాసేపు మాట్లాడాను.
అదే. ఆ!
సో మన దగ్గర వచ్చేసి collection three ninety nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఈ సారీ వచ్చేసి మన దగ్గర కంప్లీట్ లాట్లలో తీసుకోవచ్చు.
మూడు వందల తొంభై తొమ్మిది.
సో చూడండి, ఇది వచ్చేసి మనకు త్రీ నైంటీ నైన్ నుంచి complete shining dola silk fabric అనేది వస్తుంది.
ఆ! త్రీ నైంటీ నైన్ కదా! ఓకే.
అండ్ దీనిపైన వచ్చేసి మనకి ఇలా జరీ వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట.
ఓకే.
బ్లౌజ్ ఇది మీరు సెట్ వైజ్ తీసుకోవచ్చు, మిక్స్ లాట్లలో తీసుకోవచ్చు, మీకు ఎలా అంటే అలా మేము సెట్ చేసి మీకు పంపిస్తాము. సో చూడండి మనకు క్వాలిటీ కూడా ఎంత సూపర్గా ఉంటుంది.
ఓకే, చూడండి మనకు
మనకు షైనింగ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
పైపింగ్ కూడా వచ్చేసింది మళ్ళీ మనకు.
పెట్టుబోతల్లో కూడా పైపింగ్ కూడా వచ్చేసింది. పెట్టుబోతల్లో కూడా బాగుంటుంది ఈ శారీ.
ఓకే ఓకే
సో చూడొచ్చు.
చూడండి మనకి ఇది కూడా మంచిగా చాలా బాగుంది అసలుకి. శారీ మాత్రం షైనబుల్ ఉంది దీనికి సంబంధించి.
సో వీటిలలో చాలా చాలా డిజైన్స్ కూడా ఉంటాయి.
డోలానేనా ఇది కూడా?
డోలా సిల్క్ వస్తుంది, షైనింగ్ డోలా సిల్క్.
ఓకే, ఇది కూడా మనకు డోలా సిల్క్లో ఇంకొక క్లాత్.
సో చూడండి, ఇది కూడా మనకు డిజైన్ బాగా వచ్చింది.
బా ఇది బాగుంది అసలుకి.
ఇంకా
ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, లైట్ అండ్ గోధుమ కలర్లో మనకు బాగుంది.
చూడండి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు వర్క్ వచ్చారు చూడండి, వర్క్ వచ్చింది మొత్తం కంప్లీట్ వర్క్.
చూడండి మనకు వర్క్ వచ్చేసింది దీనికి సంబంధించింది. దీనికి సంబంధించి చూడండి మనం.
అండ్ పళ్ళులో కూడా వర్క్ అనేది చాలా సూపర్గా వచ్చింది గ్రాండ్గా. సో చూడండి,
ఓకే, బుట్టాస్ వచ్చేసినాయి, చిన్న చిన్న బుట్టాస్ మళ్ళీ మనకు చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు, చాలా బాగుంది.
అండ్ దీనికి సంబంధించి ఇంకా కూడా డిజైన్స్ ఉన్నాయి ఇలాగా.
ఓకే, డోలా సిల్క్లోనే ఇది మూడు వందల తొంభై తొమ్మిది. ఏదైనా తీసుకోండి ఈ మూడు శారీస్లలో మనకు.
అండ్ పోయిన శారీకి వచ్చేసి స్టాక్ మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేయించాము ఈసారికి.
ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ పైన మనకు ఇలా సాటిన్ వస్తుంది, సాటిన్ క్రేప్ టైప్ వస్తుంది.
ఓకే.
మొత్తం డిజిటల్ ఫ్లవర్ ప్రింట్, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా చాలా షైనబుల్గా ఉంటుంది.
బా shy three ninety nine.
Branded fabric, three ninety nine three ninety nine మనకు.
ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి మనకు.
సో ఇందులో కూడా చాలా ఫుల్ స్టాక్ ఉంది.
చూడండి మూడు వందల తొంభై తొమ్మిది చూడండి ఇది కూడా మనకు. నెక్స్ట్ ఎలా ఉందో చూద్దాం ఇంకోటి కూడా.
సో దీంట్లో చూడండి రకరకాల డిజైన్స్
వావ్, ఇదైతే చూడండి ఇది కూడా మనకు. మీకు దీన్ని నిజం చెప్పాలంటే ఫోన్లో అంతగానో ఇప్పుడు ఇప్పుడు బాగుంది
మనకు నార్మల్గా కనిపిస్తుంది, కాకపోతే చాలా చాలా సూపర్ క్లా క్వాలిటీ ఉంటుంది క్లాత్ అయితే మనకు హై క్వాలిటీ.
నిజంగా, షైనబుల్, హై క్వాలిటీ, చాలా రిచ్ లుక్ ఉంది అసలుకి. మనకి ఫోన్లో మాత్రం కొంచెం నార్మల్గా కనపడుతుంది నిజం చెప్పాలంటే. రియల్గా మాత్రం కళ్ళతో చూసినామంటే మాత్రం పిస్తా కలర్తో సూపర్.
సో చూడండి ఇది వచ్చేసి మనకు కంప్లీట్ పార్టీ వేర్ శారీస్ అన్నమాట. కాస్ట్లీ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఐదు వందల యాభై రూపాయలు అంటే చూడండి ఇదైతే మనకు ఎలా ఉందో చూడవచ్చు మీరు. ఇది క్లాత్ పేరు ఏంటి సరే?
క్లాత్ వచ్చేసి మనకు ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఓకే
ప్యూర్ జార్జెట్ పైన మళ్ళీ ఇలా మనకు ప్యాచప్ వర్క్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ కాదు ఇది, ప్యాచప్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే, ప్యాచ్
సో చూడండి ఇట్లా మనకు కంప్లీట్గా బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా డిజిటల్ ప్రింట్ పైన మనకి మళ్ళీ వర్క్ వచ్చింది, వర్క్ మళ్ళీ సీక్వెన్సీ వర్క్ వచ్చింది చూడండి.
flower pattern. ఓకే చూడండి సిక్.
కంప్లీట్ మనకు చాలా సూపర్గా ఉంది, అఫీషియల్గా ఉంది, క్లాసిక్ లుక్లో ఉన్నాయి శారీస్ ఇవి.
ఓకే చూడండి మనకు ఇది ఏమన్నా ఇదేమైనా వాష్ చేస్తే పోవడం ఏదా?
నో, ఇది ప్యాచప్ వర్క్ మనకు పోదు. అండ్ నెక్స్ట్ చూడండి ఇది ఇది కూడా మనకు అన్ని పార్టీ వేర్ శారీస్ అన్నమాట, చాలా అఫీషియల్ బొటిక్ కలెక్షన్స్.
ఓకే ఓకే, ఇది ఇది ఎంత అసలుకి ఈ ప్రైస్?
ఇవి కూడా five fifty rupees. so దీనికి సంబంధించి మనం బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
Okay, five fifty.
బ్లౌజ్ మనకు కంప్లీట్ వెల్వెట్ బ్లౌజ్ అనేది వచ్చింది చూడండి.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అవును
మొత్తం మనకు వర్క్ బ్లౌజ్ అనేది వచ్చింది కంప్లీట్ మనకు.
ఆ శారీకి మనకి ఈ బ్లౌజ్ వచ్చేసింది చూడండి మనకు.
అండ్ వీటికి సంబంధించి నెక్స్ట్ చూడండి, ఈసారి అంతా చాలా డిఫరెంట్ ఉంది, పార్టీ వేర్స్ కలెక్షన్స్ అన్నమాట.
ఇది ఎంత డిఫరెంట్ ఉంది అసలుకి.
ఇవన్నీ లాట్లలో మీరు.
ఆ,
సో ఇవి వచ్చేసి మీకు బయట ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ ప్రైస్లలో ఉంటాయి.
ఆ, ఆ.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇవి వచ్చేసి మీకు
ఓకే, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే చూడండి ఇవల్ల మనకు.
పార్టీ వేర్ లుక్ ఉంటాయి. సో ఇవి మీకు నార్మల్గా కనిపిస్తుంది, కాకపోతే ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో చాలా బ్రాండెడ్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే చూడండి మనకు ఇది మొత్తం నెట్లో వచ్చేసింది. ఇదైతే మనకు చాలా బాగుంది శారీ కూడా మనకు చూడొచ్చు మీరు. నెక్స్ట్ మళ్ళీ పిస్తా, అబ్బా బాబా బాబా.
సో నెక్స్ట్ చూడండి, వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ అనేది వచ్చింది. సో మీరు ఆన్లైన్లో ఆల్రెడీ చూసే ఉంటారు.
ఓకే,
ఈ డిజైన్ వచ్చేసి ఇప్పుడు ఫుల్ ట్రెండ్గా ఉంది డిజైన్ వచ్చేసి.
బట్టర్ఫ్లై బట్టర్ఫ్లై SUNITA DHARUR butterfly రెండు ఒకటేసారి లాంచ్ అయినట్టు అసలు ఛానల్ ఇది రెండు ఒకటేసారి ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నాయి ఇవి.
సో చూడొచ్చు డిజైన్ కూడా ఎంత సూపర్గా ఉంది అనేసి, చాలా హైలైట్గా ఉంది.
ఆ,
ఎవరైతే చూడగానే తీసుకుంటారు ఈ కలెక్షన్ అయితే, అంత సూపర్గా ఉంది. సో ఎందుకు ఫైవ్ ఫిఫ్టీ అని కూడా మీకు డౌట్ వస్తుంది. సో క్వాలిటీ కూడా అట్లా ఉంది.
ఆ,
సో మనకు అన్నీ కూడా హై క్వాలిటీ అన్నమాట.
ఆహా,
సో చూడండి, ఇవి కూడా మీకు సేమ్
ఆ. ఓకే చూడండి మనకి ఎలా ఉంది ఇంకా అనేది మీరు చూడొచ్చు. ఇంకోటి కూడా మనకు సాటిన్.
మొత్తం మనకు సాటిన్ క్రేప్ క్వాలిటీ వస్తుంది శారీ మొత్తం మనకు. అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్ ఇలా మనకు సీక్వెన్సీ టైప్లో వస్తుంది. ఇట్లా మనకు చికెన్ క్యారీ వర్క్లో వస్తుంది చూడండి. కింద వచ్చేసి సీక్వెన్సీ వచ్చింది.
ఆహాహాహా చూడండి.
సో బ్రాకెట్ టైప్లో చాలా సూపర్గా ఉంది.
ప్లెయిన్ శారీ మనకి ఇలా వచ్చేసింది. ఇది అయితే మనకు మళ్ళీ చూడండి మనకి ఎంత బాగుంది ఇది కూడా. బట్ శారీలు ఎంత వచ్చి ఎంత ఉంటుంది?
Six thirty six thirty complete cut ఉంటుంది.
Six thirty. ఓకే, మళ్ళీ వచ్చేసినాయి ఆవులు మనకి కలంకారీలో.
కలంకారీలో కలంకారీలో చూడొచ్చు. Only six ninety nine.
foil print కదా. Okay, జకాడ్ జకాడ్ బార్డర్ చూడండి మనం చూద్దాం.
jacquard వస్తుంది మొత్తం, జకార్డ్లో వచ్చింది ఇది సీరా.
Jacquard border
Only six ninety nine.
six ninety nine, ఆరు వందల తొంభై తొమ్మిది.
ఇది వచ్చేసి పళ్ళు,
చూడండి జకాడ్ బార్డర్ వచ్చింది కాబట్టి మనకేం వాష్ చేసినా పోవడం అలాంటివి ఏం లేదు.
వాష్ చేసిన పోదు, జకార్డ్ బార్డర్ వచ్చేసింది.
ఓకే,
సిక్స్ నైంటీ నైన్ ఇది.
సిక్స్ నైంటీ నైన్ చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. బా శారీ మాత్రం చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సిక్స్ థర్టీ కట్ ఉంది మనకు చూడండి మనకు.
అండ్ లుక్ వైజ్ కూడా చూడండి చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే చూడండి మనకు లుక్ వైజ్ కూడా చాలా చాలా అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. సూపర్ డూపర్గా ఉంది అసలు శారీ కూడా మనకు ఎంతో లుక్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా చూడండి, ఇది కూడా మనకు కలంకారీలో వస్తుంది.
బట్ ఇవల్ల సెట్ వైజ్ ఉంటాయా శైలజ గారు?
చాలా సాఫ్ట్. ఇవన్నీ సెట్ వైజ్ మనకు four four pieces తీసుకోవచ్చు.
Okay, four five.
ఇవి ఇది వచ్చేసి మనకు ప్యూర్ సిల్క్లో వస్తుంది, సాఫ్ట్ సిల్క్ క్లాత్లో వస్తుంది.
ఈ క్లాత్ పేరు ఏంటి శైలజ గారు? ఓకే
ఇది వచ్చేసి మనకు కూడా మనకు జకార్డ్ వచ్చింది, బార్డర్ వచ్చేసి జకార్డ్లో వచ్చింది.
ఓకే
చాలా సాఫ్ట్ ఇంకా లైట్ వెయిట్లో ఉంటాయి ఇవి.
ఓకే
మనకు సాఫ్ట్ క్యాటలాగ్ బ్రాండెడ్లో ఎట్లుంటుంది ఆ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే చూడండి మనకి ఇదే ఇదే మనకు ఫోటోలు అవల్ల ఉన్నాయనుకో దీనికి దాదాపు రెండు మూడు వందలు పెరిగిపోతుంది.
సేమ్ వచ్చేసి
ఫోటోలు లేకుండా ఉంటే రెండు మూడు వందలు తక్కువ అంతే.
ఇదైతే చెప్పగలుగుతా, ఎందుకంటే ఈ క్లాత్ అంతా సూపర్గా ఉంది అసలుకి.
ఇది వచ్చేసి కాపర్లో ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇది,
క్లాత్ చూస్తే కూడా ఓకే. కాపర్లో సెవెన్ ఫిఫ్టీ అంటే చూడండి, ఏడు వందల యాభై రూపాయలు అంటే చూడండి.
యాభై రూపాయలు.
ఇదైతే మనకు
సో వీటిలో వచ్చేసి మనకు దాదాపు ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి.
ట్వంటీ డిజైన్స్ ఉన్నాయంటే చూడండి మనకు దాదాపు.
చూడండి, ఇట్లా వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం బూటీస్ కాన్సెప్ట్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు కాపర్ చాలా అంటే చాలా ట్రెండ్లో ఫామ్లో ఉంది. ఇది చూడండి, ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. దీనికి సంబంధించి మీ లుక్ వైజ్ కూడా చూడొచ్చు, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అసలుకి, చాలా బాగుంది అసలుకి నిజంగా. చూడండి మస్తుగానే ఉంది అసలుకి, ఒకదాని మించి ఒకటి ఒకదాని మించి ఒకటి వచ్చేసింది.
అండ్ విస్కోస్లో విస్కోస్లో చాలా మంది అడుగుతున్నారు ఇంకా కూడా.
విస్కో చాలామంది, బట్ దీని ప్రైస్ ఎలా ఉంది?
ఇది వచ్చేసి eight ninety nine.
Eight ninety nine, భలే తక్కువ రేట్ పెట్టిండ్రు.
విస్కోస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్
ఈ క్లాత్ వచ్చి, ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చి, ఒరిజినల్ విస్కో వచ్చి మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది అంటే గ్రేట్ అసలుకి.
original viscose ఇది ఎయిట్ నైంటీ నైన్. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి బ్రాకెట్ వస్తుంది, ఇట్లాగా
ఓకే చూడండి బ్లౌజ్ వచ్చేసి బ్రాకెట్లో వచ్చేసింది మళ్ళీ మనకు.
బ్రాకెట్ వస్తుంది.
చూడడానికి కూడా చాలా బాగుంది అసలుకి. చూడండి ఎలా ఉన్నాయో కూడా దీని కమలంపులో.
విస్కోస్ వచ్చేసి చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే చాలా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను.
ఓకే విస్కోలో వచ్చేసి ఓకే చూడండి మళ్ళీ మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
సో చూడండి, నెక్స్ట్ డిజైన్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి లైన్స్ వచ్చేసింది వీటిలలో.
బార్డర్కి వచ్చే
మీకు వీటిలో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. ఎయిట్ అయినా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. మినిమం మీరు ఫోర్ తీసుకోవచ్చు.
ఓకే ఫోర్ ఫోర్ కలర్స్ అయితే తీసుకోవచ్చు. మినిమం అయితే మనకు ఎయిట్ పీసెస్ అనేది చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
అండ్ ఈ వీక్లో లాంచ్ చేసిన న్యూ డిజైన్స్ ఇవి, పట్టు శారీస్లో న్యూ డిజైన్స్ అన్నమాట.
ఓకే పట్టు శారీలో. ఓకే దీని ప్రైస్
సో పట్టులలో లాట్.
చూడండి మనకు ఎలా ఉన్నాయో సూపర్ డూపర్గా అసలుకి.
సో మీరు కాల్ చేసినప్పుడు నేను రివీల్ చేస్తాను. ఈ ప్రైస్ అయితే చాలా తక్కువనే ఉంటుంది.
ఓకే మీరు వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఇదైతే మనకు ప్రైస్ అనేది చెప్పబడదు.
బ్లౌజ్ చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఓకే
సో లుక్ వైజ్ చూడండి, చాలా సూపర్గా ఉంది. బ్రైడల్ కాన్సెప్ట్లో న్యూగా చాలా మందికి నచ్చే కలెక్షన్స్, ఇప్పుడు చాలా చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్. సో మీరు ఏ ఆన్లైన్ పేజ్లో చూసినా కూడా చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్. సో చూడండి,
సూపర్గా ఉంది అసలు నిజంగా అంటే చాలా బాగుంది అసలు నిజంగా అంటే ఎంత బాగుంది చూడండి మనకు.
సో నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్ చూడండి, బ్రైడల్ పట్టులో ఈ వీక్లో లాంచ్ చేసిన నెక్స్ట్ న్యూ కలెక్షన్స్ చాలా సూపర్గా ఉంది.
అబ్బా అబ్బా
సో చూడండి,
శారీ మాత్రం అద్దర్స్ ఇదైతే colour combination multi colour flowers.
new bridal కాన్సెప్ట్లో. So చూడండి, వీటిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
దీంట్లో కూడా
అండ్ చాలా ఫ్లవర్ వీవింగ్ వచ్చేసింది. శారీ మొత్తం మనకు ఫ్లవర్ వీవింగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును.
అండ్ చూడండి, పళ్ళు కూడా ఎంత సూపర్గా ఉంది, న్యూ కాన్సెప్ట్ ఇది వచ్చేసి. వీటిలో అన్నీ కూడా సూపర్ కలర్స్ వస్తాయి.
ఇవల్ల దీని రేట్లలో వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మీకు ఇవల్ల రేట్లలో తెలిసిపోతుంది ఈ పట్టు సీరియల్ రేట్లు మాత్రం.
సో చూడండి, ఇది కూడా మనకు లుక్ వైజ్ కూడా ఎంత సూపర్గా ఉంటుంది అనేసి.
ఆహా చూడండి మనకి ఎంత సూపర్ ఉంది, చాలా చాలా సూపర్గా ఉంది అసలు నిజంగా అంటే. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. చూడండి ఎలా ఉన్నాయో చూడవచ్చు మీరు.
సో నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి మనకు
ఇవి ఏ శారీస్ అసలుకి?
ఇవి వచ్చేసి మనకు సియోస్కి డైమండ్ వర్క్ అనేది వస్తుంది. మొత్తం మనకు బాలీవుడ్ ప్యాటర్న్ లో ఫుల్ పార్టీ వేర్ శారీస్ అన్నమాట.
ఓకే.
సాఫ్ట్ ఆర్గెంజా క్లాత్ అనేది వస్తుంది మనకు, అంటే బ్రాండెడ్ ఆర్గెంజా అన్నట్టు చాలా సాఫ్ట్ గా ఉంటది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కి మళ్ళీ లేస్ అనేది వచ్చింది సియోస్కి.
వారే వా, సూపర్ శారీ ఇది మాత్రం అసలు నిజంగా అంటే.
పార్టీ వేర్ లో ఉంటుంది కంప్లీట్ మనకు సూపర్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్. అండ్ ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉన్న కలెక్షన్స్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే,
అండ్ వీటిలలో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ చూపిస్తాను వీటిలలో వచ్చేసి. అండ్ చూడండి లైట్, దీని ప్రైస్లో నేను వీడియో కాల్ కాల్ చేస్తే చెప్తాను.
దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఎలా ఉంటుంది?
సో చూడండి వీటిలో వచ్చేసి డిజైన్స్,
ఓకే, దీని ప్రైస్ కూడా మనకు కాల్ చూడండి, పట్టు శారీస్ దీని ప్రైస్ వచ్చేసి మనకు
వీటిలలో లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే.
సో ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే.
అబ్బా, ఇంకెవరో లక్కీ వాళ్ళు ఎవరో మనకు తెలియదు కానీ ఇంకా ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళు మాత్రమేనంటే చూడండి ఎంత సూపర్గా ఉంది అసలుకి, సూపర్ డూపర్గా.
సో చూడొచ్చు మీరు, వీటిలో డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ చూడండి
ఓకే చూడండి, మనం మళ్ళీ దీనికి సంబంధించింది చాలా బాగుంది అసలుకి ఎక్దమ్ నిజంటే ఇవి కొనుక్కున్న వాళ్ళకి మాత్రం పైసలేవి, బాగా అమ్ముడు పోతే డబ్బల్ ప్రాఫిట్కి. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి వీటిలోనే ఇప్పుడు.
చూడండి, బిజినెస్ చేసేటోళ్ళు చాలా రకాలుగా పెట్టుకోవాలి మనము. ఎన్ని రకాలు పెట్టుకుంటే వెరైటీస్ అంత మనకు మంచి ప్రాఫిట్ ఇస్తాయి.
సో చూడండి ఇది వచ్చేసి మనకు కంప్లీట్
ఇలాంటి మంచి లేటెస్ట్ మోడల్స్
ఇవన్నీ లేటెస్ట్ ప్యాటర్న్ అన్నమాట. చూడండి చాలా షైనబుల్గా ఉంది, మళ్ళీ మనకు సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా.
చూడండి, బాలి
ఇది వచ్చేసి మనకు హెవీ రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
raw silk fabric.
Blouse వచ్చేసి మనకు
Okay, raw silk ఫ్యాబ్రిక్లో మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చూడండి ఎంతో సూపర్గా ఉంది అసలుకి, చాలా చాలా. బట్ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత ఉండాలి శైలజ గారు?
మినిమం వచ్చేసి మన దగ్గర పదివేలు స్టార్టింగ్ మినిమం ఆర్డర్.
వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మీ దగ్గర?
సిఓడి ఉంది.
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ఎన్ని రోజులు పడుతుంది మన వాళ్ళకి ఇక్కడ?
మనకు వచ్చేసి వారం రోజుల లోపు వస్తుంది.
ఓకే, వారం రోజులు. మన వాళ్ళకి ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు లాస్ట్.
మన వాళ్ళు చాలా మంది టెన్షన్ పడుతున్నారు, ఇప్పటికీ చాలా మంది భయపడుతున్నారు. సో మీకు ఎటువంటి టెన్షన్ లేదండి. మీకు ఎటువంటి టెన్షన్ ఉన్నా కూడా ఫస్ట్ మీరు కాల్ చేయండి, ధైర్యంగా మాట్లాడండి. మీకోసం మేము తెలుగు వాళ్ళం ఇంత దూరం ఉండి మీకోసం సునీతక్క కూడా చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నారు. అండ్ మేము కూడా ఉన్నాము తెలుగు వాళ్ళం, మీరు భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ధైర్యం చేసి బిజినెస్ స్టార్ట్ చేయండి, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం మా బాధ్యత అండి.
Okay, thank you so much. ఇట్లనే మన వాళ్ళకి సహాయపడాలని కోరుకుంటున్నాను. Thank you so much Shailaja గారు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్. మీ సొంతం మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మీరు పల్లెటూరు ఉన్న, సిటీలో ఉన్న, ఫారిన్ కంట్రీలో ఉన్న, ఎక్కడున్నా ఆరామ్గా వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ చేయొచ్చు. నా యూట్యూబ్ ఛానల్ మీకు చెప్తున్నా hundred and one percent helping చేసేది. మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా, షాప్ పెట్టాలి అనుకున్నా, లేదు మేము హోల్సేలర్ కావాలన్నా నా యూట్యూబ్ ఛానల్ మీ గురించి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, keep smiling.